Excuse me please. చేపల ఫ్రై చేసే విధానం వాళ్ళ చూద్దాం. చేపల ఫ్రై ఎలా చేయాలంటే, చేపలు కడిగిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి, ఒక స్పూన్ ఒక లైమూన్ వేసి, నిమ్మకాయ వేసి కలిపేసి ఒక పక్కన పెట్టాలి. తర్వాత స్పైసెస్ వన్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, one spoon mixing kilo mixing spices ఒక స్పూన్ వేయాలి. లేదంటే మనం కారం వేసుకోవచ్చు. ఓకే, ఫ్రై చేసే విధానం ఇలా మీరు చూసే విధానంగా కలిపి ఉంచుకోవాలి. ఇవి పసుపు వేసిన మూలనే అలా కనబడుతున్నాయి. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు కారం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేడి చేసుకోవాలి. హైలోనే పెట్టుకోవాలి. తర్వాత హాట్ ఎక్కిన తర్వాత సిమ్లో పెట్టాలి. ఓకే, పీసెస్ ఓకే స్లో వేసుకోవాలి, లేదంటే ఆయిల్ మన చేతి మీద పడే ప్రమాదం ఉంటుంది. ఓకే ఓకే ఫ్రై ఇలా చేసుకోవాలి. చేసిన తర్వాత హాఫ్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉంచాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉంచాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్ కింద వచ్చిన తర్వాత మళ్ళీ మనం తిప్పుకోవటం, అవతల వైపున కూడా తిప్పుకోవాలి, సరేనా? Okay, fish gold colour gold colour ఎలా రావాలంటే ఈ టైప్లో రావాలి. ఓకే చూడండి, ఓకే ఇలా వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి this one ఫి హాడల్స్. హాడల్స్ అంటే కందిపప్పు సోప్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి this one ఫి చేపల పులుసు. ఓకే, హెడ్ ఉంటుంది కదా, హెడ్ ఫ్రై చేసి ఫస్ట్ సేమ్ ఇలాగ ఫ్రై చేసి మనం ఉల్లిపాయలు అవి వేపిన తర్వాత కారం అవి వేసిన తర్వాత కొత్తిమీర అవన్నీ యాడ్ చేసుకోవాలి. This one ఒకటి. నెక్స్ట్ వచ్చేసి అన్నిటికి వైట్ రైస్ మిక్సింగ్. ఓకే, దీని గురించి మీకు కొత్తగా ఏం చెప్పవసరం లేదు, అందరికీ తెలిసిందే. Okay okay bye, thank you, thank you so much.